ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెళ్ల మండల పరిధిలోని జన సైనికుల కొరకు సిరివెళ్ల మండల జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఇరిగెల ప్రతాప్ రెడ్డి, జనసేన సిరివెళ్ల మండల కన్వీనర్ పసుల నరేంద్ర మరియు ఇతర జనసేన నేతల అధ్యక్షతన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. janasenaparty అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు janasenaparty అధినాయకత్వం నుండి జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కోసం అన్ని నియోజకవర్గాల జన సైనికులకు తగిన సూచనలు, సలహాలు జారీ చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న జన సైనికులను ఉద్దేశించి ఇరిగెల ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు అనేది మన పార్టీ కార్యకర్తలకు మరియు మన జన సైనికులకు ఒక పెద్ద గుర్తింపు లాంటిదని, దీనిని ఎవరూ వదులుకోకుండా తప్పనిసరిగా క్రియాశీలక సభ్యత్వ నమోదును చేసుకోవాలని సూచించారు. మనమందరము జన సైనికులమని, janasenaparty కార్యకర్తలమని చెప్పుకునేందుకు గర్వపడుతున్నామని, మన అధినాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జన సైనికులకు ఎప్పటికీ అండగా ఉంటారని, కావున క్రియాశీలక సభ్యత్వ నమోదు తీసుకొని దాని ద్వారా వచ్చే ఫలితాలను మనం పొందవచ్చని తెలిపారు. క్రియాశీలక సభ్యత్వ నమోదు చేసుకున్న ప్రతి జన సైనికుడికి 5 లక్షల రూపాయల బీమా కూడా వర్తింపజేశారని, ఇది మన జన సైనికుల కోసం జనసేన అధినాయకత్వం అందించే భరోసా అని ఇరిగెల ప్రతాప్ రెడ్డి తెలిపారు. అనంతరం జనసేన సిరివెళ్ల మండల కన్వీనర్ పసుల నరేంద్ర ఏఎం న్యూస్తో మాట్లాడుతూ, జనసేన క్రియాశీలక సభ్యత్వం నమోదు ప్రక్రియలో ప్రతి జన సైనికుడు తమ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని కోరారు. క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న ప్రతి జనసేన కార్యకర్తకు 5 లక్షల బీమా వర్తిస్తుందని, ఇది మన ప్రతి జన సైనికుడికి పార్టీ ఇచ్చే భరోసా అని తెలిపారు. ఈ సమావేశంలో పాల్గొన్న రుద్రవరం గ్రామ రజక సంఘం సభ్యులు వారి సమస్యలను సిరివెళ్ల మండల janasenaparty ఇన్ఛార్జ్ ఇరిగెల ప్రతాప్ రెడ్డి దగ్గర విన్నవించగా, వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి వారి సమస్యను ప్రతాప్ రెడ్డి అక్కడికక్కడే క్షణాల్లో పరిష్కరించారు. దీంతో రుద్రవరం గ్రామ రజక సంఘం సభ్యులు ఇరిగెల ప్రతాప్ రెడ్డి గారికి అభినందనలు తెలిపారు. janasenaparty తరపున సిరివెళ్ల మండల పరిధిలోని ప్రతి కార్యకర్తకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఎటువంటి సమస్య వచ్చినా అండగా ఉండి దాని పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని ఇరిగెల ప్రతాప్ రెడ్డి భరోసా ఇచ్చారు.
ఈ సభ్యత్వ నమోదు చేసిన తర్వాత ఏమన్నా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే మాకు వచ్చే బెనిఫిట్స్ ఎలా అని అడిగారు. దానికి మేము ఒక వివరణ ఇస్తున్నాము. ఈ జన సైనికులకు ఎల్ఐసి మీకు ఏదైనా జరిగితే కనుక ఎల్ఐసి చేస్తే కనుక ఎల్ఐసి ఏజెంట్ చుట్టూ, ఎల్ఐసి ఆఫీసు చుట్టూ 30 మాటలు 40 మాటలు తిరిగితే కానీ మీకు ఆ డబ్బులు రావు. ఇదే కనుక janasainikkudu క్రియాశీలక సభ్యుడు ఏదన్నా ఇలాంటి ప్రమాదవశాత్తు జరిగితే జన సైనికులు కానీ మండల కన్వీనరు, తాలూకా లీడరు వీళ్ళందరూ వచ్చి దగ్గరుండి వాళ్ళకు ఆర్థిక సాయం అందించేంత వరకు దగ్గరుండి పనిచేస్తారని నేను వివరించాను. జనసేన పార్టీలో నీళ్ళు కావాలి, కొత్తగా janasenaparty సైనికులు కావాలా, జనసేన కార్యకర్తలు కావాలా, మన క్రియాశీలకంగా మనం సభ్యత్వం తీసుకోవాలా అనే ఆలోచనతో పార్టీలో క్రియాశీలకంగా మనం ఉండాలని ఆలోచనతో ప్రతి వారికి క్రియాశీలక సభ్యత్వం చేపించడం జరుగుతుంది. ఇది రేపు 28వ తారీఖు వరకు ఉంది. ప్రతి కార్యకర్త ప్రతి వాళ్ళు క్రియాశీలక సభ్యత్వం తీసుకుంటే రేపొద్దున పార్టీ నుండి పదవులు కానీ ఏ ఏ ఏ ఆఫీస్కి పోయి మాట్లాడేదానికి కానీ మనకు ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అనేది ఉంటుంది. వాళ్ళకు ఒక ఆలోచన ఏముందంటే ఏదో 5 లక్షల బీమా 5 లక్షల బీమా అనే ఒక ఆలోచనతో ఉన్నారు. కొంతమంది సాహెబులు కూడా ఎట్లున్నారంటే కనుక మేము బీమాలు చేయించుకోలేము, మేము బీమాకు విరుద్ధము అట్లా చాలామంది ఉన్నారు. బీమా అనేది పాతది. కార్యకర్త మన జనసేన కార్యకర్తము, జనసేన క్రియాశీలక సభ్యుడము మనం అని చెప్పుకునేదానికి మనకు ఐడి కార్డు మెయిన్ ఇంపార్టెంట్. రేపు పొద్దున మనం పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే ఇంకా పార్టీ దగ్గర పోయి మన పార్టీ ప్లీనరీకి పోయినప్పుడు కూడా కానీ మనకి సభ్యత కార్డు లేకపోతే ఇంకా ఆడ నో ఎంట్రీ ఉంటుంది, ఎవరికి అలాగే ఉండదు. జాగ్రత్తగా విని ప్రతి వాళ్ళు దగ్గరండి వీలైనంత త్వరగా ఈ రోజు కానీ రేపు కానీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక్కొక్క కార్యకర్త ఒక నలుగురు కానీ 5 మంది కానీ 10 మంది కానీ చేపించేదానికి ఆలోచన చేసి ప్రతి వాళ్ళు 2-3 రోజులలో కంప్లీట్ చేయండి. ఇది దీని ముఖ్య ఉద్దేశం. మీకేమన్నా దీని గురించి ఇంకా వేరే వేరే ఏమన్నా కావాలా అనేది ఏమన్నా ఉంటే కనుక క్వశ్చన్లు అడిగితే నేను ఆన్సర్ ఇస్తాను. పేరు అవి ఇవన్నీ ఏమన్నా చెప్తే కనుక వెసులుబాటు ఇవ్వచ్చు ఒక 4 రోజులు వారం రోజులు అదే టైం లిమిట్ అనేది కాదు. కానీ మనకు రేపొద్దున ఏ పార్టీ ఆఫీసులో పోలీస్ స్టేషన్ పోయినా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఇంకొకసారికి పోయినా ఐడి కార్డు ప్రతి వాడికి ఉంటే కనుక ఐడి janasainik అనేది లీడర్ అనేవాడు కూడా ఎలా అంటే కనుక ఐడి కార్డు ఉంటే కనుక లీడర్ ఖచ్చితంగా స్పందిస్తాడు, పార్టీ అధ్యక్షుడు స్పందిస్తాడు. జనసైనికుడికి ఏమి జరిగినా, ఏ కార్యకర్తకి ఇబ్బంది జరిగినా, ఇంకోటి జరిగినా janasainik ఐడి కార్డు ఉంటే కనుక మన ఆది నాయకత్వం నుండి కింది నాయకత్వం వరకు పనిచేస్తుంది. అది మెయిన్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక మన జనసేన క్రియాశీలక సభ్యత్వం అనేది చాలా ఇంపార్టెంట్. అది దీన్ని మీరు ప్రతి వాడు దృష్టిలో పెట్టుకోండి. ఈ అవకాశం మనకు వచ్చినప్పుడు సద్వినియోగం చేయాలి. కానీ మళ్ళా మళ్ళా పోయి నేను పార్టీ ఆఫీసులో పోయి నేను జనసేన క్రియాశీలక సభ్యత్వం తీసుకుంటా, నేను సభ్యుని అవుతా అట్లా అంటే కనుక వాళ్ళు ఇయ్యరు. ఇది ఒక పీరియడ్. మనకు సిరివెల్ల మండలంలో ఇంత బలం, మనకు బలమైన కార్యకర్తలు బలమైన ఉన్నారు. ఎంతమంది వీలైతే కనుక అంతమందికి మనము వాళ్ళకు ఇది ఇవ్వండి, ఛాన్స్ ఇవ్వండి. ప్రతి వారు ఒక ఇంట్లో ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఎంతమంది అయినా కానీ చేరొచ్చు. ఇంకోటి ఏంటంటే పైపెచ్చు ఏంటంటే కనుక ప్రమాద బీమాలు అనేది వాళ్ళు ఎంటర్ చేశారు.
ఎన్ని బస్సులు పెట్టాలా, ఎంతమంది తీసుకోవాలా, ఎక్కడ అకామిడేషన్ చేసుకోవాలా, ఇట్లా ఆలోచన. దీనికోసం మనం 500 కాడ తీసుకుంటే కనుక మనం చాలా కోల్పోతాం దానివల్ల.
ఈ 500 అంటే చాలా బాధపడుతున్నారు. 200 100 రూపాయల వరకు అయితే రొంత ముందుకు సాగేటట్టున్నారు. 500 అంటే వెనకాడుతున్నారు.
కానీ ఎంపీటీసీ కానీ వార్డు మెంబర్ కానీ janasenaparty తరఫున మనం నిలబడాలని కానీ మనకు ఒక ఐడి కార్డు అనేది ఇది అవసరం వస్తుంది మనకు ఖచ్చితంగా. రేపు ఈ ఇయర్ పోతే కనుక సర్పంచ్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నీ వస్తాయి కదా, దాంట్లో కూడా ఇవన్నీ అవసరమే మనకు. క్రియాశీలక సభ్యత్వం అంటే కనుక కార్యకర్త కాదు అది. క్రియాశీలకం అంటే కనుక అతను పని చేసే వ్యక్తి అని ఒక 10 మందికి ఒక అధిపతి. గ్రామంలో ఒక 10 మందో 20 మందో క్రియాశీలక సభ్యత్వం ఇస్తారు. అంటే కనుక ఊరు ఊరల్లా క్రియాశీలక సభ్యత్వం ఇవ్వరు.